అర్హులైన పేదలకు ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇళ్ల స్థలాలను కేటాయించేందుకు చర్యలు చేపడుతున్నట్లు నంద్యాల మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి తెలిపారు. అలాగే గతంలో నిర్మించిన టిడ్కో గృహాలకు సంబంధించి మూడు వందల చదరపు అడుగులకు, మూడు వందల అరవై ఐదు చదరపు అడుగులకు, నాలుగు వందల ముప్పై చదరపు అడుగులకు చెల్లించిన లబ్ధిదారులు వారు చెల్లించిన రసీదులను సమీపంలోని సచివాలయాల్లో ప్లానింగ్ సెక్రటరీలకు అందజేయాలని వారు తెలిపారు. సంబంధిత వివరాలను మున్సిపల్ కమిషనర్ తెలియజేశారు.
రాష్ట్ర ప్రభుత్వ వారి ఆదేశాల మేరకు మరి ప్రభుత్వం రానున్న రోజుల్లో అర్హులైన లబ్ధిదారులకు ఇంటి స్థలాన్ని మరి ఒక సెంటు ఉండేదాన్ని రెండు సెంట్లకు అర్హులైన వారికి రెండు సెంట్లు ఇవ్వాలని ఒక ఆలోచన చేయడం, అదేవిధంగా రానున్న రోజుల్లో అలాట్ కాని టిడ్కో గృహాలను కూడా టిడ్కో కట్టబడి మరి కొన్ని ఆక్యుపై చేయని గృహాలు కూడా మన నంద్యాల పురపాలక సంఘ పరిధిలో ఉన్నాయి. వాటిని కూడా లబ్ధిదారులకు అందజేసే ప్రక్రియ కూడా చేపట్టనున్న దృష్ట్యా మరి కొందరు మన పట్టణంలో ఈ టిడ్కో గృహాలకు సంబంధించి కొంతమంది ఐదు వందల రూపాయలు చెల్లించి మూడు వందల చదరపడుగుల ఇంటిని, అదేవిధంగా యాభై వేలు చెల్లించి మూడు వందల అరవై ఐదు చదరపడుగుల ఇంటిని, అదేవిధంగా నాలుగు వందల ముప్పై చదరపు అడుగుల ఇంటికి వెయ్యి లక్ష రూపాయలు చెల్లించడం అనేది జరిగింది. ఆ చెల్లించిన అందులో భాగంగా ప్రభుత్వం దాన్ని ఐదు వందల రూపాయలు చెల్లించిన వాళ్ళకి రూపాయికి మాత్రమే ఇంటి ఇంటిని కేటాయించడానికి, అదేవిధంగా యాభై వేలను ఇరవై ఐదు వేలకు, లక్ష రూపాయలను యాభై వేలకు తగ్గించమని ఇచ్చిన ఆదేశాల దృష్ట్యా మన పట్టణంలో ఎవరైతే మున్సిపాలిటీకి డబ్బు చెల్లించి ఉన్నారో ఆ చెల్లించిన వివరాలను మీ సంబంధిత వార్డు సెక్రటేరియట్లో ప్లానింగ్ సెక్రటరీకి అందజేస్తే, ఇది ఒక పది రోజుల లోపల మీరు అందజేస్తే మేము వాటి అన్నిటిని కూడా పరిశీలించి మరి ఎవరికైతే రిఫండ్ చేయాల్సి ఉందో వాటన్నిటిని కూడా మళ్ళీ ప్రభుత్వానికి తెలియపరిచి అక్కడి నుంచి నిధులు తెప్పించి మీ ఫండ్స్ ను రిఫండ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఇళ్ల స్థలాలు అలాట్మెంట్ జరిగిందో, ఇల్లు అలాట్మెంట్ జరిగిందో వాళ్ళందరూ కూడా వారి యొక్క వివరాలను, పూర్తి వివరాలను సంబంధించిన సెక్రటేరియట్ లో తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. సెక్రటేరియట్ లో ప్లానింగ్ సెక్రటరీలకి తగు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారు మీ యొక్క సమాచారాన్ని తీసుకుని మాకు మున్సిపల్ కార్యాలయానికి తెలియజేయడం జరుగుతుంది. తర్వాత ఎవరైనా ఎటువంటి అలాట్మెంట్ జరగకుండా మున్సిపాలిటీకి డబ్బు చెల్లించిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా వాళ్ళ యొక్క వివరాలను వార్డు సెక్రటేరియట్ లో తెలియపరిస్తే మరి దానికి సంబంధించిన ఎలిబీస్ కూడా ఏమేమి ఇవ్వాలి అనేది కూడా ఒకసారి ప్రజలకు మీ సౌలభ్యం కోసం తెలియజేస్తున్నాను.
నంద్యాల మున్సిపాలిటీ నందు నగదు లేదా డీడీ రూపంలో జమ చేయగా పొందిన రసీదు నకలు, అట్లాగే టిడ్కో గృహం మంజూరు అయినట్లుగా మీకు ఇచ్చిన ఆర్డర్ కాపీ, సదరు దరఖాస్తుదారు ఆధార్ కార్డు నకలు, అదేవిధంగా టిడ్కో గృహం కొరకు నంద్యాల మున్సిపాలిటీ నందు జమ చేసిన లబ్ధిదారుని వాటా తిరిగి పొందుటకు దరఖాస్తుదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది. దీనికి ఒక నమూనా పత్రం కూడా మీకు ఆ మా ప్లానింగ్ సెక్రటరీల ద్వారా మీకు అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా వాటి యొక్క సంబంధించిన పూర్తి వివరాలను మేము పరిశీలించి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ లబ్ధిదారుడు ఈ రిఫండ్ ఏ అకౌంట్కి అయితే, బ్యాంక్ అకౌంట్కి అయితే జమ చేయాలని కోరుకుంటున్నారో ఆ బ్యాంక్ అకౌంట్ వివరాలు కూడా మాకు అందజేయవలసి ఉంటుంది. దయచేసి ప్రజలందరూ కూడా ఈ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మరి మీ దగ్గరలో ఉన్న, మీ పరిధిలో ఉన్న వార్డు సెక్రటేరియట్ కార్యాలయానికి వెళ్ళి ప్లానింగ్ సెక్రటరీ ద్వారా ఆ నమూనా దరఖాస్తు తీసుకుని అక్కడ ఏదైతే మీకు ఇప్పుడు తెలియజేశామో ఆ వివరాలతోటి మీ అప్లికేషన్ అందజేస్తే దాన్ని పరిశీలించి తగు చర్యలు వెంటనే తీసుకోవడం అనేది జరుగుతుంది.